ఓ పక్క పోలీస్ కమీషనర్ బాధ్యతలు స్వీకరించినప్పటి నుండి నేటి వరకు ప్రశాంత వాతావరణాన్ని తీసుకువచ్చేందుకు అహర్నిశలు పోలీస్ శాఖలోని ఆయా విభాగాల అధికారులతో పాటు సిబ్బందిని ఎప్పటికప్పుడు పగలు, రాత్రులు అని తేడా లేకుండా పరుగులు పెట్టించారు. అలాగే అన్ని విభాగాల్లో చట్టాల ప్రకారం కఠినంగా వ్యవహరిస్తూ తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు పొందారు. కానీ ఈ నెల 28వ తేదీ సోమవారం రాత్రి తల్వార్లు, కత్తులతో ర్యాలీ బర్త్ డే వేడుకల పేరిట ఓ వీడియో వైరల్ అయింది. సమాచారం అందుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టగా ఏది నిజం ఏది అబద్దం అనేది అర్థం కాని పరిస్థితి నెలకొంది. పూర్తి సంఘటన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని ఈ నెల 28వ తేదీ సోమవారం రాత్రి కత్తులు, తల్వార్లతో బర్త్ డే సెలబ్రేషన్స్ హల్చల్ చేశారని వీడియోస్ వైరల్ గా మారడంతో ఒక్కసారిగా నగర ప్రజలు ఉలిక్కి పడ్డారు. పోలీస్ కమిషనర్ ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలోని రౌడీ షీటర్లకు కౌన్సెలింగ్ తో పాటు రాత్రి పగలు ఆపరేషన్ చబూతర్, కమ్యూనిటీ కాంటాక్ట్ పేరిట ఎప్పుడు పడితే అప్పుడు తనిఖీలు చేపట్టారు. దీంతో క్రైమ్ రేట్ తగ్గడంతో పాటు రౌడీయిజం, గుండాయిజం కదలికలు అంతగా లేవు. గతంలో ఉన్న గ్యాంగులు సైలెంట్ అయిపోయాయి. అయితే తాజాగా ఈ నెల 28వ తేదీ సోమవారం రాత్రి ఆటోనగర్లో ఓ వ్యక్తి బర్త్ డే సెలబ్రేషన్స్ పేరిట గ్యాంగ్ హల్చల్ చేసిందని నడిరోడ్డుపై తల్వార్లు, కత్తులతో యువకులు హంగామా చేశారని వీడియో వైరల్ బయటకు రావడంతో నగర ప్రజలు సైతం విస్తుపోయారు. ఒకప్పుడు జంగిల్ ఇబ్బు, ఆరిఫ్ డాన్ వేరువేరుగా గ్యాంగ్లు విరుచుకు పడే వారు. 6వ టౌన్ పరిధిలోని ఓ ఫం హౌస్ ప్రాంతంలో జంగిల్ ఇబ్బును ఆరిఫ్ గ్యాంగ్ హతమార్చిన విషయానికి తెలిసిందే. అనంతరం జైలుకు వెళ్లి వచ్చిన ఆరిఫ్ డాన్ జంగిల్ ఇబ్బు గ్యాంగ్ హత్య చేసిన విషయానికి తెలిసిందే. వీరిద్దరు మృతి చెందిన తర్వాత రెండు గ్యాంగ్లు సైలెంట్ అయిపోయాయి. ట్రాఫిక్ నిబంధనలు, షాపులు మూసివేత, రాత్రిపూట గుంపులుగా తిరిగే వారిపై కఠిన చర్యలు తీసుకుంటున్న సమయంలో ఈ బర్త్ డే సెలబ్రేషన్స్ పేరిట ఈ వీడియోలు బయటకు రావడం ఏంటని నగర ప్రజల్లో ఆందోళన మొదలైంది. అయితే ఒక్కసారిగా పోలీసులు సైతం సదరు వ్యక్తులను సైతం అదుపులోకి తీసుకొని విచారిస్తున్నట్లు సమాచారం. విచారణలో ఆ వీడియో గత 5 ఏళ్ల క్రితంది అని తనకు గిట్టని వాళ్లు పాత వీడియోని ఫేస్బుక్, వాట్స్ ఆప్ గ్రూపుల్లో తన బర్త్ డే ఉన్న రోజే పెట్టారని తెలిపినట్టు సమాచారం.
అయితే గత 5 ఏళ్ల క్రితం వీడియో అయినప్పటికీ అతని మీద ఎలాంటి కేసులు లేకపోవడం అనేది ఒక ప్రశ్నార్థకంగా మారింది. చట్టరీత్యా మారణాయుధాలు బహిరంగంగా వాడకూడదు అనే నిబంధనలు ఉన్న విషయానికి అందరికీ తెలిసిందే. ఏది ఏమైనా సోమవారం ప్రత్యేకంగా అరిఫ్ అనే యువకుడి బర్త్ డే రోజు పాత వీడియోలు వైరల్ చేయాల్సిన అవసరం ఎవరికి ఉంది? ఒక పక్క పోలీస్ కమీషనర్ సాయి చైతన్య కఠిన నిబంధనల అమలుతో ప్రజలు సైతం జంకుతున్న సమయంలో వీడియో వైరల్ చేయడంలో ఆంతర్యం ఏంటని పలు ప్రశ్నలు తలెత్తుతున్నాయి. పుట్టిన రోజు వేడుకల పేరిట ఆరిఫ్ గ్యాంగ్ కత్తులు, తల్వార్లతో బైక్పై ర్యాలీ విషయంలో పోలీసులు పలువురిని అదుపులోకి సీరియస్గా దర్యాప్తు చేపడుతున్నారు. వాస్తవ విషయాలు పూర్తి విచారణ చేపట్టిన అనంతరం స్వయంగా పోలీస్ కమీషనర్ సాయి చైతన్య అధికారిక ప్రకటన చేస్తే కానీ ఏది నిజం ఏది అబద్దం, అన్ని విషయాలు వెలుగులోకి వచ్చే ఆస్కారం ఉంటుంది.